ఏపీలో వైసీపీని గద్దెదించడమే లక్ష్యంగా చేతులు కలిపిన tdp, janasena, bjp మధ్య సీట్ల సర్దుబాటుపై ఓ అవగాహన కుదిరింది. ఉండవల్లిలో tdp అధినేత చంద్రబాబు సమావేశంలో ఈ మధ్యాహ్నం నుంచి దాదాపు 8 గంటల పాటు సుదీర్ఘంగా జరిగిన సమావేశం ముగిసింది. tdp తరపున చంద్రబాబు, janasena నుంచి పవన్ కళ్యాణ్, bjp తరపున గజేంద్ర సింగ్ షెకావత్, బైజయంత్ పాండా ఈ సమావేశంలో పాల్గొన్నారు. సీట్ల సర్దుబాటు, ఎవరెక్కడ పోటీ చేయాలన్న అంశంపై క్షుణ్ణంగా చర్చించారు. సుదీర్ఘ సమావేశం అనంతరం సీట్ల పంపకం వ్యవహారం ఓ కొలిక్కి వచ్చినట్లు తెలుస్తుంది. పొత్తులో భాగంగా janasena bjpకి 31 అసెంబ్లీ స్థానాలు, 8 ఎంపీ స్థానాలు కేటాయించారు. ఇందులో janasena 21 అసెంబ్లీ స్థానాలు, 2 ఎంపీ స్థానాల్లో పోటీ చేయనుండగా bjp 10 అసెంబ్లీ స్థానాలు, 6 లోక్సభ స్థానాల్లో పోటీ చేయనుంది. ఇక tdp 144 అసెంబ్లీ స్థానాలు, 17 ఎంపీ స్థానాల్లో బరిలో దిగనుంది. ఇటీవల janasena 24 అసెంబ్లీ స్థానాలు, 3 ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తుందని ప్రకటించినప్పటికీ bjp కూడా పొత్తులోకి వచ్చిన నేపథ్యంలో ఆ ప్రకటన నేడు సవరణ చేసినట్లు తెలుస్తోంది. సీట్ల సర్దుబాటు ఓ కొలిక్కి వచ్చిన నేపథ్యంలో మూడు పార్టీలు అభ్యర్థుల జాబితాలపై దృష్టి సారించనున్నాయి.